దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో సంఖ్యాకాండము 8వ అధ్యాయము 15వ వచనము చదువుకుందాము. తరువాత నీవు వారిని పవిత్రపరిచి ప్రతిష్ఠితార్పణంగా వారిని అర్పించినప్పుడు లేవీలు ప్రత్యక్షపు గుడారంలో సేవ చేయుటకై లోపలికి వెళ్ళవచ్చును. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో బానిసలుగా జీవించారు. వారి బానిసత్వం నుంచి మరి మోషే నాయకత్వంలో విడుదల పొంది అరణ్యంలో ప్రయాణం చేస్తున్నారు. ప్రయాణం చేస్తున్న కాలంలో మరి దేవుడు వారికి అనేకమైనటువంటి సూచనలను, అనేక విధాలుగా వారికి శిక్షణను ఇచ్చాడు. అయితే ఇక్కడ మరి గుడారము లేదా ప్రత్యక్ష గుడారము గురించినటువంటి మరి పరిచర్యను కూడా లేవీలను మరి ఏర్పరచుకున్నాడు. దాని కొరకు అక్కడ ప్రత్యక్ష గుడారము వారికి ఆరాధన కేంద్రముగా ఉన్నది. అలానే దేవుడు వారి మధ్యలో నివాసం చేయుచున్నాడు అనుటకు కూడా ఆ ప్రత్యక్ష గుడారము సాదృశ్యంగా ఉన్నది. ఈ ప్రత్యక్ష గుడారంలో దేవుని సేవ చేయుటకు లేవీలు ఏర్పాటు చేయబడినారు. ప్రత్యక్ష గుడారానికి సంబంధించినటువంటి ప్రతి పనిని కూడా వారు చేయటానికి ఏర్పాటు చేయబడ్డారు. మరి ప్రత్యక్ష గుడారంలో ఎన్నో పనులు ఉంటాయి భౌతికంగా. ఆ ప్రత్యక్ష గుడారం అంటే అదొక పర్మనెంట్ బిల్డింగ్ కాదు, అదొక టెంట్. మరి దానిని ప్లేస్ టు ప్లేస్ వాళ్ళు మార్చేవారు. వాళ్ళు ప్రయాణం చేసినప్పుడు ఆ గుడారాన్ని విప్పటము, దాన్ని జాగ్రత్తగా మరి ప్యాక్ చేసుకొని మరలా మోసుకొని పోవాలి. అలానే ప్రత్యక్ష గుడారాన్ని ఎక్కడైతే వారు విడిది చేస్తున్నారో ఆ ప్రాంతంలో మరలా ప్రత్యక్ష గుడారం వేసుకోవాలి. వేసి మరి దానిలో వివిధ భాగాలుగా మరి పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము, ఆవరణము అని వాటన్నిటిని కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఎక్కడ ఏ ప్లేస్లో ఏ పాత్రలు ఉండాలి, అలానే వాటన్నిటిని కూడా వాళ్ళు సిద్ధపరిచేవారు లేవీలు. అలానే మరి ఉపకరణాలు బంగారు వెండివి ఉండేవి, వాటన్నిటిని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి, పరిశుద్ధంగా వాటిని మెయింటైన్ చేయాలి. అలానే ప్రజలు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు వారిని ఆరాధనలోనికి, దేవుని సమీపించుటకు మరి పశ్చాత్తాపంలోనికి వారిని నడిపించాలి.
అలానే యాజకులకు వారు సహాయకులుగా ఉండాలి. బలులు అర్పించే విషయంలో, బలిపీఠంను శుద్ధీకరించే విషయంలో ఎన్నో మరి పనులు అనేటివి వారు నిర్వర్తించేవారు. దేవుని యొక్క సూచనలు ఉన్నవి ఉన్నట్టుగా వారు పాటించాలి. ఏది కూడా తప్పిపోకూడదు. ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా కూడా వారు చేయకూడదు. అంటే దేవుడు ఎంతవరకు చేయాలని ఆయన సూచిస్తాడో, ఆజ్ఞాపిస్తాడో అంతవరకు మాత్రమే చేయాలి. అంత క్లిష్టమైనటువంటి పాత్రలు మరి లేవీయులు పోషించేవారు. దేవుడు ఈ పనిని వారు చేయటానికి మాత్రమే ఏర్పాటు చేసుకున్నాడు. అయితే వారిని పిలువగానే మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాను, మీరు వెంటనే నా సన్నిధికి వచ్చి పరిచర్య చేయాలని కాదు. వారు ఏర్పాటు చేయబడినటువంటి ప్రజలుగా లేదా గోత్రికులుగా ఉన్నప్పటికీ కొన్ని ఇంపార్టెంట్ పనులు ఉన్నాయి. ఒక ప్రక్రియ ఉంది దేవుని సన్నిధిలో వారు పరిచర్య చేయడానికి. ఆ ప్రక్రియ ఏమిటి అంటే వారు మొదట పవిత్రపరచబడాలి, రెండవదిగా వారు సమర్పించబడాలి, అనగా ప్రతిష్ఠితార్పణగా వారి జీవితాలు దేవునికి సమర్పించబడాలి. ఈ రెండు జరిగినప్పుడే వారు దేవుని సన్నిధిలో ప్రవేశిస్తారు, దేవుని యొక్క పరిచర్యను గుడారంలో కొనసాగిస్తారు. వారు వారి పాపాల నిమిత్తం లేదా వారి పాపం నుండి వారు పవిత్రీకరించబడాలి. వారి జీవితాలు సమర్పించబడినవిగా మరి పబ్లిక్లో ప్రజల ముందు కూడా వారు మరి నిలబడతారు. ఈ యొక్క మరి ప్రక్రియలో వారు ఎంతగానో మరి సేవ చేస్తారు. వారికి ఏజ్ లిమిట్ కూడా ఉంది. అంటే 25 సంవత్సరాల కాలంలోనే వారు దేవుని పరిచర్యకు రావాలి. ఒక 5 సంవత్సరాల ట్రైనింగ్ పీరియడ్ ఉంటుంది వాళ్ళకి. ఆ 5 సంవత్సరాలు ఏ పనిని ఎలా నిర్వర్తించాలి, ఏ పనిని ఎలా బాధ్యతగా చేయాలి అనేటువంటి అన్నీ కూడా వారు 5 సంవత్సరాలు నేర్చుకుంటారు. మరి 30వ సంవత్సరంలో వారు పరిపూర్ణంగా మరి సమర్పణతో వారు ఈ యొక్క దేవుని యొక్క మందిరంలో సేవ చేస్తారు. 20 సంవత్సరాలు చేస్తారు. వారికి రిటైర్మెంట్ సర్వీస్ మరి ఆ సమయం ఉన్నది. అంటే 50 సంవత్సరాల వయసులో వాళ్ళు ఆ పని నుంచి వైదొలుగుతారు. అంటే పని చేయకూడదు, కానీ వారు ఎవరైతే ఇంకా అప్కమింగ్ పీపుల్ ఉంటారో వారందరికీ కూడా వారు తర్ఫీదునిస్తూ లేదా వారి యొక్క సపోర్ట్ చేస్తూ వారికి సూచనలు సలహాలు ఇస్తూ పరిచర్య రూపంలో వారికి సహాయం చేస్తుండాలి. అంతేగాని పని చేయకూడదు. మరి అంటే 20 సంవత్సరాలు ఎంత క్లిష్టంగా దేవుని పరిచర్య చేశారు, దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. వారికి ఒక రిటైర్మెంట్ టైము దేవుడు నియమించాడు అంటే 20 సంవత్సరాలు ఎంతో క్లిష్టమైనటువంటి పరిచర్యను వాళ్ళు చేస్తున్నారు. వారిని మాత్రమే దేవుడు నా కొరకు వీరిని ఎన్నుకుంటున్నానని వారిని ప్రత్యేకపరుచుకున్నాడు.
అంతగా మరి లేవీలు ఏర్పరచబడినటువంటి జనాంగంగా దేవుడు ఆయన కొరకు వారిని ఉంచుకున్నాడు. యేసు ప్రభువుల వారు కూడా ఈ లోకంలో ఈ భూమి మీద ఆయన సంపూర్ణ మానవునిగా జీవించినప్పుడు ఎంతో పవిత్రంగా జీవించాడు, ఎంతో పరిశుద్ధంగా జీవించాడు. దేవుని యొక్క సేవను మరి పరిపూర్ణంగా దేవుని చిత్తానుసారంగా ఆయన జరిగించాడు. ఆయన చేసినటువంటి బలియాగం ద్వారా, ఆయన యొక్క మరణము పునరుత్థానం ద్వారా మనలను కూడా మన పాపములను కడిగి మనల్ని పవిత్రపరిచి మరి ఆయన కొరకు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మనం కూడా రాజులైన యాజక సమూహంగా, ఆయన సొత్తైన ప్రజలుగా, పరిశుద్ధ జనాంగంగా మనల్ని ఆయన చేసుకున్నాడు. మరి మనము కూడా లేవీలు ఏ రీతిగా అయితే ఏర్పాటు చేయబడ్డారు దేవుని చిత్తంలో, మనం కూడా యేసు క్రీస్తును అంగీకరించిన విశ్వాసులంగా మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు క్రీస్తు ద్వారా. మరి మనకు ఆయన ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి లేవీలు ఏ రీతిగా అయితే దేవుని సన్నిధానంలో వారికి మరి అప్పగించినటువంటి పనులలో నమ్మకంగా మరి నిర్వర్తించారో, దేవుడు మనకు కూడా అప్పగించినటువంటి పనులలో మనం నమ్మకంగా మరి పరిచర్య చేయాలి. అది సంఘంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, మనం ఉన్న చోట వేరెవర్ we are అక్కడ దేవునికి మనం సాక్షులుగా జీవించి మన చేతికి వచ్చినటువంటి పనిని నమ్మకంగా జరిగించినప్పుడు దేవుడు మహిమపరచబడతాడు, మనము దీవించబడతాము, ఇతరులకు దీవెనకరంగా ఉంటాము. మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో లేవీలను ఏర్పాటు చేసుకున్నట్టుగా దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు. లేవీలను మరి శుద్ధీకరించినట్లుగా మిమ్మల్ని కూడా దేవుడు శుద్ధీకరించాడు. వారిని మరి తనకు వారి జీవితాలు వాళ్ళు సమర్పించుకున్నట్టుగా మనం కూడా ఆయనకు సమర్పించుకుందాము. మనమున్న చోటనే దేవునికి మహిమకరంగా జీవించుదాము. మన చేతికి వచ్చిన పనిని ఆయన కొరకు చేద్దాము. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో నాయన మమ్మల్ని పరిశుద్ధ జనాంగంగా నీ సొత్తైన ప్రజలుగా చేసుకున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తుంటున్నాము. అయ్యా, మరి ఉదయకాల సమయంలో ఈ వీడియో వీక్షిస్తున్న బిడ్డలు తండ్రి, వారు మరి మేము ఎందుకున్నాము, మా ముందున్న కర్తవ్యం ఏమిటి అనేటువంటి ఆలోచనలో ఉన్నట్లయితే తండ్రి, వారు నీ చిత్తంలో ఉన్నారు, నీ ఏర్పాటులో ఉన్నారు, నీవు వారి పట్ల గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నావు అని ఆ యొక్క గొప్ప నిరీక్షణ వారికి దయచేయండి. ఆ విశ్వాసం వారికి అనుగ్రహించండి తండ్రి. వారిని నీ మహిమ కొరకు వాడుకోమని, నీ చిత్తాన్ని గ్రహించుటకు నీ కృపను చూపమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.